కథలాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ చెన్నమనేని వికాస్రావు బుధవారం పర్యటించి పలు కుటుంబాలను పరామర్శించారు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ గంభీర్పూర్ గ్రామానికి చెందిన గట్ల అంజయ్య కుమారుడు, తాండ్రియాలలో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఇందూరి శ్రీకాంత్, ఇప్పపల్లిలో మృతి చెందిన బద్దం నాగిరెడ్డి, గురువంతుల దేవక్క కుటుంబాన్ని పరామర్శించిన ఆయన దేవక్క కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి కూతురు చదువుకు తన వంతు కృషి చేస్తానన్నారు. పోతారం గ్రామానికి చెందిన అల్లె లావణ్య, నాగెల్లి రాజమల్లయ్య కుటుంబాన్ని కథలాపూర్ మండల కేంద్రంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పల్లికొండ అజయ్, ఆకుల శృతి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. సిరికొండలో సుద్దాల మల్లమ్మ, బుచ్చిరాజు ఇల్లు ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో ఇల్లు ధ్వంసమవ్వగా బాధిత కుటుంబాన్ని పరామర్శించి మనోధైర్యం ఇచ్చారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేశారు. దూలూరులో అనారోగ్యంతో మరణించిన పూండ్రా జలపతి కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. అలాగే పెగ్గర్ల గ్రామ బూత్ స్థాయి కమిటీ అధ్యక్షుడు అనుదీప్ లావణ్య వివాహం రామలచ్చక్కపేటలో జరగగా వివాహ వేడుకకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అనంతరం గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలు బీజేపీ సత్తాను చాటాలన్నారు. మండల కేంద్రంలో పార్టీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అనంతరం గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ను సందర్శించారు. విద్యార్థులచే ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. మెట్పల్లి మండలం రామలచ్చక్కపేటలో వివాహ వేడుకకు హాజరైన డాక్టర్ చెన్నమనేని వికాస్ రావుకు బీజేపీ సీనియర్ నాయకులు ఇల్లెందుల శ్రీనివాస్ గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శాలువాతో సన్మానించారు. ఆయన వెంట మాజీ ఎంపీటీసీ రాజ్పాల్ తదితరులు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు మండల అధ్యక్షుడు మల్యాల మారుతి, బీజేపీ సీనియర్ నాయకులు రాచమడుగు వెంకటేశ్వరరావు, కంటే సత్యనారాయణ, దశరథ్ రెడ్డి, బండ అంజయ్, పాలెపు నరేష్, ధర్మపురి జలంధర్, రాజమల్లయ్య నాయకులు పాల్గొన్నారు.